చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇప్పుడు నేను ముందు లైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి చెస్ట్ అనేది నేను ఆది తీసుకున్నానండి పిల్లల దగ్గర 29 అండి. చెస్ట్ 29కి 4 ఇంచులు కలుపుకోవాలన్నమాట మనం ఖర్చుల కోసము. 29 33 అయిద్దండి అప్పుడు మొత్తము 29కి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి ఇక్కడ 29కి మొత్తం కలుపుకుంటే 4 ఇంచెస్ అనేది కలుపుకోండి. చూడండి 33 వచ్చిందండి. ఇప్పుడు 33ని 4 భాగాలు చేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లాగా 4 భాగాలు చేసుకోండి మధ్యలోకి. చూడండి ఇట్లాగా టేప్తో మడత వేసుకుంటే మనకి పాయింట్స్తో సహా వస్తుందండి. టేప్తో వేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ 8 ఇంచీలు వచ్చిందనమాట. తర్వాత ఇట్లా లైనింగ్ పీస్ తీసుకొని ఇట్లా మడతేసానండి. ముందు వైపుకి మనం చెస్ట్ లూజ్ని బట్టి కూడా మడతేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ ఎంత ఉంటే అంత అనమాట. ఖర్చు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని మనం మడత అనేది వేసుకోవాలన్నమాట. చూడండి 8.25 ఏదో ఎంతో వచ్చిందండి. తర్వాత ఇట్లాగా స్ట్రైట్గా కింద మొత్తం అంతా సమానంగా ఉండే విధంగా ఇట్లాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని 8.25 వచ్చిందండి. తర్వాత ఇక్కడ బాడీ పొడవు అనేది చూడండి, ఇక్కడ నేను 12 ఇంచీలు పెట్టాను. ఇక్కడ బాడీ పొడవు అనేది 12 ఇంచీలు పెట్టాను. ఇక్కడ మొత్తం షోల్డర్ వచ్చేసి 12 అండి. 12లో సగం 6 పెట్టాను. చంకదింపు కూడా సేమ్ అంతే పెట్టుకోవాలి. తర్వాత చెస్ట్ చూసాం కదా, 8.25 వచ్చింది. 8.25 ఖర్చు పెట్టుకోవాలి. కింద కూడా సేమ్ నడుము దగ్గర కూడా అలాగేనండి. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా ఇంకా సేమ్ ఇట్లాగే పెట్టుకుంటాము. ఇట్లాగ పెట్టేసుకొని మనం ఇట్లాగా స్కేల్ తీసుకొని ఈ విధంగా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇట్లాగా స్ట్రైట్గా.
తర్వాత హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ చూడండి ఖర్చు దగ్గర పైకి పెట్టేసుకొని ఇట్లాగా ఈ చివరి నుంచి ఇట్లాగా కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసుకోండి. తర్వాత శంఖ రౌండ్ తీసేసుకోవాలి. ఇట్లాగా చంక రౌండ్ తీసేసుకొని ఇంకా బాడీ అనేది కట్ చేసుకోవడమేనండి. ఇక్కడ నెక్స్ట్ నేను బకరం కట్ చేస్తాను, బకరం చూపిస్తాను అనమాట. చూడండి, ఇట్లాగ మొత్తం కట్ చేసుకోవడమే. ఇలా మొత్తం కటింగ్ చేసేసుకొని ఇక్కడ ఖర్చులకి కింద వైపు పైన వైపు కూడా, ఇక్కడ కింద వైపు పైన వైపు మధ్యలో ఇక్కడ టక్స్ వేసుకుంటాం కదా, అక్కడ కూడా ఘాటు పెట్టేసుకోండి. అంతేనండి, బాడీ పార్ట్ అయితే అయిపోతుంది. చూడండి, ఇక్కడ షోల్డర్ 6, చంకదింపు 6, చెస్ట్ అనేది చెస్ట్ నడుము 8 8 పెట్టుకొని కట్ చేసుకున్నాము. తర్వాత మెయిన్ క్లాత్ తీసుకొని చూడండి ఈ విధంగా మడత వేసుకొని ఇట్లాగా అది పెట్టేసి లైనింగ్ క్లాత్ పెట్టేసి ఇట్లా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచేసుకొని ఇట్లాగా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒకటి క్లోజ్ ఉంటే ఓపెన్ చేస్తున్నానండి అంచు అదనమాట. నెక్స్ట్ ఇది పక్కన పెట్టేసుకొని ఇది రెండో ఫ్రాక్కి వాడాను అనమాట. ఇప్పుడు శారీ తీసుకున్నానండి. శారీ మొత్తం 6 మీటర్స్ వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా ఇందులోనే ఉంది. శారీ మొత్తం 6 మీటర్స్ వస్తే దీన్ని మధ్యలోకి కట్ చేశాను చూడండి. ఇట్లాగా రెండు అంచులు ఇట్లాగా ఆ చివర అంచు శారీకి ఈ చివర అంచు రెండు పట్టేసుకొని ఇట్లా పట్టేసుకొని మధ్యలోకి కటింగ్ అనేది చేసుకున్నాను అనమాట. మధ్యలో కట్ చేసుకొని లాగితే ఫ్రీగా వస్తుందండి ఇది, ఎందుకంటే సిల్క్ది కాబట్టి సిల్క్ శారీ అన్నిటికీ అట్లా లాక్కూడదు.
తర్వాత అది 3 మీటర్లు 3 మీటర్లు విడివిడిగా చేసుకొని 1 మీటర్ తీసుకొని ఇట్లాగా ఒక ఫస్ట్ 3 మీటర్లు తీసుకొని ఇట్లాగా 4 మడతలు వేసుకొని 4 మడతల్ని చూడండి ఇట్లాగా మూలకి ఇట్లా మడతేయాలన్నమాట. అంబ్రెల్లా కటింగ్కి తెలిసే ఉంటుంది కదా, అట్లాగా సమానంగా మడతేసుకొని ఇట్లాగా హెచ్చు తగ్గులు రాకుండా సమానంగా మడతేసుకోవాలన్నమాట. ఇక్కడ మనము నడుమును బట్టి కట్ చేసుకోవాలండి. నడుము ఎంతైతే ఉందో 8.25 ఉంది మనకి. ఆ 8.25ని ఆఫ్ చేయాలి. ఇక్కడ నేను 8 మడతలు వేసాను అనమాట. ఫస్ట్ చీర మొత్తాన్ని ఒక ఫోల్డింగ్ చేశాను. తర్వాత మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేస్తే 4 మడతలు అయినాయి. దాన్ని మళ్ళీ ఇట్లాగా క్రాస్గా వేసాను అనమాట. అప్పుడు 8 8 16 అవుతుంది కదండి. 8 భాగాలు అనేది చేసుకోవాలన్నమాట. 4 4 8 16 కాదు, 4 4. చూడండి నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు మనం మొత్తం పొడవులో నుంచి మనకి మొత్తం పొడవు వచ్చేసి 41 అండి. 41లో బాడీ కోసం మనం 11 తీసేయాలి. అంటే మనం 12 పెట్టుకున్నాం కదా బాడీ కట్ చేసేటప్పుడు, అందులో 1 ఇంచు ఖర్చు అనమాట. 41లో 11 తీసేస్తే 30 అనమాట. 30 పొడవు అనేది పెట్టేసుకోవాలి మనము. చూడండి పైన నడుము వచ్చేసి 8.25ని ఆఫ్ చేయాలి. 4 1 ఇంచ్ దాకా 1 పాయింట్ దాకా వస్తుందండి, అది పైన పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి ఇట్లా 41లో 11 ఇంచులు తీసేసి 30 వస్తుందండి. 30 మళ్ళీ మనకి దానికి మనము ఖర్చు పెట్టుకోవాలన్నమాట. 1 ఇంచ్ కింద జిగ్జాగ్ చేయాలి, పైన ఖర్చు ఉంటుంది కదండి, ఖర్చు అనేది మనం ఎక్స్ట్రా కలుపుకోవాలి. 1 ఇంచు 1.5 ఇంచ్ కూడా కలుపుకోవచ్చు కింద మనం జిగ్జాగ్ చేసే, మీరు జిగ్జాగ్ చేసేదాన్ని బట్టి హాఫ్ ఇంచ్ పోతుందా 1 ఇంచ్ పోతుందా అని చూసుకొని ఇట్లాగా పెట్టేసుకోండి. తర్వాత 30 ఇంచీలు నేను 31 పెడుతున్నానండి. ఇక్కడ మూల దగ్గర స్ట్రైట్గా పెట్టేసుకొని ఇట్లాగా కొంచెం పైన కొంచెం కింద కొంచెం జరుపుకుంటూ ఇట్లాగా టేప్ అనేది చూడండి ఇట్లాగా జరుపుకుంటూ చూడండి.
ఇట్లా కొంచెం కొంచెం పైన కొంచెం కింద కొంచెం ఇట్లాగా జరుపుకుంటూ ఇక్కడ పైన నడుము అర్థమైంది కదండి. మనం నడుము 8.25 పెట్టాము నా రెండు మడతల మీద మనం కట్ చేసేటప్పుడు బాడీ పార్టు. దాన్ని మళ్ళీ సగం చేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి, సరిపోతుంది. పైన నెక్కు అసలు మధ్యలో టక్స్ వేస్తే తగ్గుతుంది, కానీ ఆ తగ్గింది మనం ఎందుకు తగ్గించలేదంటే మనం వన్ సైడు మనం కుట్టేటప్పుడు వన్ సైడ్ కుట్లు వేసుకొని రెండో సైడ్ వేసుకోకుండా కట్ చేస్తాం, వేసుకోకుండా కుడతామన్నమాట. అప్పుడు అటువైపు ఖర్చులు అనేవి ఎక్కువ ఉంటాయి కదా, అప్పుడు ఈ మనం టక్స్ వేయకుండా ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది సరిపోతుంది అనమాట. అక్కడ అర్థమవుతుందని అనుకుంటున్నాను. లేకుంటే మీరు ఏదన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. తర్వాత ఇక్కడ కొంచెం కింద మొత్తం ఇట్లాగా కట్ చేసుకోండి నీట్గా. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది అతుకులు పడుతుందండి మనకి. కింద ఉంది కదా అక్కడ అనేది మనకు అతుకులు పడుతుంది. పైన స్ట్రైట్ ఉంది కాబట్టి మనం స్ట్రైట్ ముక్కలు అనేది వేసుకోవాలి. ఇక్కడ 4 ముక్కలు అనేవి పడతాయండి. ఇక్కడ మధ్యలో ఇక్కడ ఉంది కదా అది ఓపెన్ చేసి మళ్ళీ మనం అంచు ఉంది కదా అంచు వైపు స్ట్రైట్గా ఉన్న క్లాత్ మాత్రమే వేయాలన్నమాట అక్కడ, లేకుంటే కరెక్ట్గా రాదండి. మళ్ళీ చూడండి, నేను ఇక్కడ అంచు ముక్కలు పట్టుకొని ఇట్లా పెట్టేసి మనం కట్ చేసిన దాంట్లో అనేది వస్తుందండి ఎగస్ట్రా. చూడండి, ఈ విధంగా పైకి కొంచెం ఖర్చులతో సహా పైకి జరుపుకొని ఇట్లా పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ మనం కుట్టుకున్న తర్వాత మనం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఖర్చులతో సహానే కట్ చేయండి, పైకి మనకి ఎత్తుగా కనిపిస్తుంది. లేకుంటే ముందే డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇటువైపు ఎగస్ట్రా ఉంది కదా అది కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మనం ఘాట్లు అనేది చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న కొంచెం క్రాస్గా ఉందండి ఇక్కడ, అందుకని క్రాస్ అనేది కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, 2 పీసెస్ అనేది కట్ చేశాను ఆల్రెడీ. మళ్ళీ 2 పీసులు అనేది ఇట్లాగా కట్ చేస్తున్నాను అనమాట. ఇట్లాగా స్ట్రైట్గా పెట్టేసుకొని ఈ ముక్కలు అనేది స్ట్రైట్గా ఉండే కల్లి ఇట్లాగా పెట్టేసుకొని మనం ఇంకా 2 ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఏం చేస్తారంటే ఈ ముక్కలు అనేది మనం కొంచెం అటు తిప్పి ఇటు తిప్పి అంటిస్తూ ఉంటాం కదా, అలా అంటించకుండా ఘాట్లు అనేది పెట్టేసుకోండి. ఇక్కడ పైన ఫుల్ ఫ్రాక్ ఉంది కదా దానికేను కింద మనం ఇప్పుడు ముక్కలు కట్ చేస్తున్నాం కదా దానికి కూడా ఘాట్లు పెట్టుకుంటే తర్వాత ఆ ఘాట్లు అనేది మనం కలిపి కుట్టుకుంటే మనకి ఇంకా చూసుకునే పని కూడా ఉండదు అనమాట, కరెక్ట్గా వస్తుంది.
చూడండి, నేను ఇటు ముందు వైపు అనేది 4 కూడా సమానంగా ఇట్లా పట్టుకొని ఘాట్ పెడుతున్నాను. చూడండి, ఇట్లా ఘాట్ పెట్టేశాను. తర్వాత ఇది ఇటువైపు తిప్పి కుట్టాలి కదా, ఇట్లాగా మళ్ళీ ఇటు సైడు ఈ ముక్కలకు కూడా ఘాట్ పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, అప్పుడు ఈ చివర్లు అనేవి మనం అంటించి ఇట్లాగా కుడితే అనమాట మనకి నీట్గా అనేది వస్తుంది అనమాట. మర్చిపోకుండా మనం కన్ఫ్యూజ్ కూడా అవుతామండి, కుట్టిన తర్వాత ఇట్లా ఘాట్లు పెట్టుకోకపోతే ఇట్లా కన్ఫ్యూజ్ కూడా అవుతాము. అప్పుడైతే కన్ఫ్యూజ్. చూడండి, తర్వాత లైనింగ్ పార్ట్ అయితే ఇట్లాగా మనం 4 ఫోల్డింగ్స్ చేసాము. చూడండి, ఇక్కడ 8 ఉంది కదా, 4 పెట్టేసుకుంటున్నాను. అదే 4 పెట్టి ఒక పాయింట్ 8.25 వచ్చింది కదండి మనం ఇందాక కట్ చేసుకున్నది. పైన 4 పాయింట్లు పెట్టి కట్ చేసాము. తర్వాత చూడండి, ఇక్కడ 8 పెట్టేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది కొంచెం సాగుతుంది కాబట్టి తగ్గించాను అనమాట. తర్వాత పొడవు మనం అది 31 పెట్టుకున్నాం కదండి, ఇది 29, 31 అంటే 29.5, 29 పెట్టుకోవచ్చండి. అట్లాగా 1 ఇంచ్ 1.5, 1 ఇంచ్ కాదండి, 1.5 ఇంచ్ అయినా తగ్గించేసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ 29.5 పెడుతున్నాను. ఇట్లా పైన కొంచెం కింద కొంచెం అనేది వేసుకోవాలి. ఇందాక క్లాత్ అనేది మనం 8 మడతలు వేసుకున్నాము, ఇది 4 మడతలే వేసుకున్నామండి. అందుకని పైన నడుము దగ్గర 8 పెట్టాను అనమాట. పైన నెక్ దగ్గర 8 పెట్టాను. ఇందాక మనం మెయిన్ క్లాత్ వచ్చేసి 4 మడతల్ని మళ్ళీ ఇంకో మడత వేసుకున్నాము, 8 మడతలు, అందుకని 8 భాగాలు చేశాను అనమాట. ఇది వచ్చేసి మనం 4 మడతలే వేసాము, 4 భాగాలే చేస్తున్నాను. అంటే పైన బాడీ ఎలా కట్ చేసామో అలాగా 4 మడతలే వేసాను అనమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైన కింద రెండు జరుపుకుంటూ ఇట్లాగా స్ట్రైట్గా గీసుకోవాలి. నేను ఎప్పుడైనా కూడాను ఫస్ట్ మెయిన్ అంబ్రెల్లాకి వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేస్తానండి, తర్వాతే లైనింగ్ కట్ చేస్తాను నేను. తర్వాత చూడండి, ఇక్కడ కూడా అతుకులు పడినాయండి. అతుకులకి ఇట్లాగా రెండు పార్ట్లు మాత్రమే అతుకులు పడతాయి. మనం వేసింది 4 మడతలే కదా, అందుకోసము నేను చూడండి ఇట్లాగా స్ట్రైట్ పీస్ ఇట్లాగా పెట్టేసి పైన వైపు చూడండి ఇక్కడ దాకా వచ్చింది. మనం డేస్ ముక్కతో కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. చూడండి, నేను కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది కదా, అందుకని కట్ చేస్తున్నాను. ముందే డీస్ ముక్కతో మార్కింగ్ చేసుకొని కొంచెం పైకి ఎత్తుకుంటూ చూసుకుంటూ ఇట్లాగా మనం కట్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉంటే తర్వాత కొంచెం కట్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా కట్ చేశాను ఖర్చులతో కలిపి. చూడండి, ఇక్కడ అనేది ఘాట్ పెడుతున్నాను ముందు వైపు. ఇందాక చెప్పాను కదా మనం మర్చిపోకుండా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామని, ఇటువైపు కూడా ఘాట్ పెట్టేసుకోండి. అప్పుడు ఆ ఘాట్లు రెండు కలుపుకుంటూ కుట్టుకుంటే కన్ఫ్యూజ్ ఉండదు, ఈజీగా అయిపోతుంది, స్పీడ్గా అయిపోతుంది అనమాట.
అంతేనండి. కటింగ్ స్టిచ్చింగ్ నేను మరొక వీడియోలో పెడతాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.